2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించి జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వాలని మరియు రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఎమ్మెల్యే అవ్వాలని ఆశిస్తూ రాజవోలు గ్రామానికి చెందిన సీనియర్ వైకాపా నాయకులు నక్కా రాజబాబు తనయుడు నక్కా రాజేంద్రనాథ్ రాజవోలు గ్రామం నుండి గౌరీపట్నం మేరీమాత గుడి వరకు పాదయాత్ర చేయాలని సంకల్పించారు. ఈ కార్యక్రమాన్ని రాజమండ్రి రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మరియు మంత్రి చెల్లుబోయిన వేణుగు జెండా ఊపి ప్రారంభించారు. అధిక సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నక్కా రాజేంద్రనాథ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైనాట్ 175 అని సంకల్పిస్తే ఆయన సంకల్పం నెరవేరాలని, ప్రజలకు మంచి చేస్తున్న ఈ ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులుంటాయన్నారు. ఆ ప్రభువు కృప కూడా ఉండాలని మా యొక్క కోరికను ప్రభు సమక్షంలో తెలియచేయడానికి పాదయాత్రగా గౌరీపట్నం బయలుదేరామన్నారు. రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణను ఎమ్మెల్యే చేసే లక్ష్యంతో తమ కుటుంబం కృషి చేస్తుందన్నారు.
కాంగ్రెస్ పార్టీ విజయ దుందుభి మోగించాలని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయాన్ని పాటించి భావితరాలకు ఆదర్శంగా నిలవగలడని, నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ అన్నటువంటి, నా ఎస్సీ నా ఎస్టీ నా మైనారిటీ నా బీసీ అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలన 175కి 175 రావాలని ఇవాళ రాజోలు గ్రామంలో కనకదుర్గమ్మ వారికి గుడి దగ్గర నుండి మేరీమాత అంటే కొవ్వూరులో ఉన్నటువంటి మేరీమాత ఆలయం వరకు, గౌరీపట్నంలో ఉన్నటువంటి మేరీమాత ఆలయం వరకు పాదయాత్ర చేస్తున్నటువంటి యువకులు. అంటే యువదండు కదిలింది. మోసాలకి గురైన ఈ వర్గాల రక్షణ కోసం మాలో ఉన్న యువకులందరూ కూడా చైతన్యవంతులై మా ఓటు మాకు వేసుకుంటాం, పెత్తందారుల రాజకీయాలకి స్వస్తి పలుకుతాం, పెత్తందారుల రాజకీయాలకి స్వస్తి పలుకుతాం, నిరంతరము మమ్మల్ని మోసగించినటువంటి వర్గాలకి కనువిప్పు కలిగిస్తాం, మా వర్గ నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తాం. దానికి అమ్మవారి మేరీమాత ఆశీస్సులు కోరి ఇవాళ యువకుడైనటువంటి రాజేంద్ర తన మిత్ర బృందంతో పాదయాత్రగా వెళ్ళి అమ్మవారిని కోరుకుంటున్నాడు, వేడుకుంటున్నాడు. దేనికోసం? మా వర్గాల రక్షణ, మా వర్గాల రక్షణ, మా వర్గాల జీవితాలలో మార్పు, మా వర్గాల చైతన్యం. నాటి రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి ఆశయ స్ఫూర్తి. రాజ్యాంగమే ఈ దేశానికి రక్షని, రాజ్యాంగబద్ధంగా పాలించినటువంటి నాయకుల్ని గతంలో చూసాం. రాజ్యాంగబద్ధ పాలన అందిస్తున్నటువంటి నాయకుడిని ఈనాడు చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి అంటే రాజ్యాంగాన్ని నమ్మి, రాజ్యాంగ విలువలకు కట్టుబడి, రాజ్యాంగం ఏదైతే రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారో దానికి అనుగుణంగా సామాజిక న్యాయ మహాశిల్పాన్ని స్థాపించాడు. సామాజిక న్యాయాన్ని ఈ రాష్ట్రంలో సాధించడం ద్వారా, సామాజిక న్యాయాన్ని ఈ రాష్ట్రంలో సాధించడం ద్వారా దేశానికి ఆదర్శం కాబోతున్న నాటి రామ్ మనోహర్ లోయా నా ఎక్కడో చెప్పుకున్నాం మనం అందరం కూడా, ఆయన బాటలో నడుస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఇవాళ 175కి 175 స్థానాలు గెలవాలని రాజేంద్ర చేస్తున్నటువంటి ఈ పాదయాత్ర అభినందనీయం. ఈ నియోజకవర్గ కోఆర్డినేటర్ గా, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ప్రజల దగ్గరకు సేవకు అవకాశం ఇవ్వమని అడిగేటువంటి భక్తుడిగా, ప్రజల దగ్గరకు వెళ్ళి సేవ చేయడానికి అధికారం ఇవ్వండి అడిగేటువంటి భక్తుడిగా ఈరోజు రాజేంద్ర పాదయాత్రని ప్రారంభించడం అనేటువంటిది మహదానందం.
ఈరోజు రాజవోలు నుంచి మేరీమాత గుడికి గౌరీపట్నం నా తనయుడు రాజేంద్రనాథ్ పాదయాత్ర చేస్తున్నాడు. అది ఎందుకనంటే మరి ఈరోజు రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీరందరూ చూస్తున్నారు. ఆయన చేస్తున్న సంక్షేమ పథకాలు కానివ్వండి, అన్నీని ఆ సంక్షేమ పథకాలని అందరూ కూడా దాన్ని ఆహ్వాదించి మళ్ళా why not 75, why not 175 అన్నాడు జగన్ గారు. ఆ why not 175కే సపోర్ట్ గానే మరి పాదయాత్ర నడుస్తుంది. మరి ఆయన మళ్ళా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ యూత్ అంతా కూడా, యువత అంతా కూడా నడుం బిగించి మరి పనిచేయడానికి సిద్ధమయ్యారు. అలాగే మా గ్రామం నుంచి స్ఫూర్తి తీసుకుని మొత్తం రాష్ట్రం అంతా దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు నడవాలని జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిని చేసి రాష్ట్రానికి ఇంకా సంక్షేమ పథకాలు అభివృద్ధిని ఆకాంక్షిస్తూ మరి పాదయాత్ర నిర్మలగిరి మాత పాదయాత్ర చేస్తాం జరుగుతుంది. అలాగే రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి వచ్చేటప్పటికి మరి మంత్రివర్యులు చెల్లుబోయిన వేణు గారు వచ్చి ఉన్నారు. మరి గత 15 సంవత్సరాలుగా ఈ రాజమండ్రి రూరల్ బైఫర్కేషన్ అయిన కాంచి కూడా తెలుగుదేశం పార్టీయే నెగ్గుతూ వస్తుంది ఈ రాజమండ్రి రూరల్ 15 సంవత్సరాల నుంచి. మరి దాన్ని ఆ ఒరవడిని బ్రేక్ చేసి ఈసారి వైఎస్ఆర్ పార్టీ జెండా రెపరెపలు ఆడించాలని పట్టుదలతో మరి అందరూ కూడా కృషితో దాన్ని పైకి తీసుకురావాలని చెప్పేసి వైఎస్ఆర్ జెండాను రెపరెపలు ఆడించాలని కృత నిశ్చయంతో మరి ముందుకు సాగడానికి అందరూ కూడా నియోజకవర్గం అంతా కూడా యువత అంతా కూడా నడుం బిగించి ముందుకు నడుస్తుంది. మరి స్ఫూర్తిని ప్రతి గ్రామానికి తీసుకెళ్లి మరి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారిని గెలిపించడానికి కృషి చేస్తారని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు starting Rajavolu, Bommuru, Balajipeta, ILTT centre, flyover, Kovvur, Dommeru, Kapavaram, Dommeru, Pangidi, Gowripatnam.
కారణం ఏంటంటే, ఏదైతే మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 175 175కి ఎట్టి పరిస్థితులు నగ్గాలని సంకల్పంతో ఉన్నారో, అదే సంకల్పంతో మేము కూడా ఇక్కడ విజయవంతం సాధించాలని ఈ సంకల్ప యాత్ర పెట్టాం. అదే విధంగా మా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో గత 2014, 2019లో మేము వైఎస్ఆర్సీపీ ఇక్కడ ఓటమి పాలు చెందిన, కానీ ఈసారి 2024 ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ రాజమండ్రి రూరల్ వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడే విధంగా మేమందరం కష్టపడదామని ఈ సభాముఖం తెలుసు. అదే విధంగా ఈ 10 ఏళ్ళు కూడా ఇక్కడ రాజమండ్రి రూరల్ ఒక పెత్తందారితనంలో నలిగిపోతుంది. కానీ రేపు అన్న రోజు ఇక్కడ వేణుగారు నెగ్గారంటే ఒక పేదవాడు నెగ్గారు. ఎందుకంటే ఆయన వచ్చిన దగ్గర నుంచి ఎన్నో సంక్షేమం చేస్తున్నారు, ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. అదే విధంగా చూసుకుంటే జగన్ గారు చెప్పినట్టు మేమందరం కూడా ఇక్కడ వేణు గారిని పంపించారు. వేణు గారు ఇక్కడ విజయం సాధించలేక ఆయన మా తండ్రి లాంటి వాళ్ళు, ఆయన లాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చారు కాబట్టి మేము ఆయన విజయాన్ని మా భుజం మీద వేసుకొని మోసుకెళ్తామని, అదే విధంగా ఇక్కడ ఎట్టి పరిస్థితులు నగ్గాలని సంకల్ప పాదయాత్ర చేకూరుతున్నాం. మా మిత్రబంధం అందరూ కూడా మాకు సపోర్ట్ చేసి ఈ రోజు మేరీమాత గుడి వరకు మేమందరం కాళ్ళడుగుని బయలుదేరుతున్నాం. జై జగన్.